ఇప్పుడు మనం పశ్చిమ గోదావరి జిల్లాలోని పోలవరం మండలంలోని పట్టిసం అనే ఊరిలో ఉన్నాము. దానినే మనము పట్టిసీమ అని కూడా అంటాము. కాలక్రమేణా ఆ పట్టిసం అనే ఊరికి పట్టిసీమ అని పేరు వచ్చింది. ఈ పట్టిసీమ ఊరు రాజమండ్రి నుంచి కేవలం ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. మనకి ముందుగా అఖండ గోదావరి కనిపిస్తుంది. దాన్ని దాటి వెళితే మనకి పట్టిసీమ యొక్క విశిష్టమైన గుడి కనిపిస్తుంది. ఈ గోదావరి దాటడానికి మనము పడవ లేదా పంటి ఎక్కి వెళ్ళవలసిన అవసరము ఉంటుంది. గోదావరి దాటాక గుడికి కనీసం ఒక కిలోమీటర్ అయినా ఇసుకలో నడవవలసిన అవసరం ఉంటుంది. అలా నడుచుకుంటూ వెళ్ళిన తర్వాత కొంతసేపటికి మనకి స్వామివారి ఆలయం దర్శనమిస్తుంది. చుట్టూరా నీరు, మధ్యలో గుడి ఉండడానికి గల కారణం ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇక్కడ వీరభద్రుడు తాండవిస్తున్నప్పుడు తన చేతిలో ఉన్న పట్టిసం అంటే వంపు తిరిగి ఉన్న ఒక కత్తి ఇక్కడ జారి పడటం వల్ల ఈ ఊరికి పట్టిసీమ అని పేరు వచ్చింది. శివుడు ఎందుకు అక్కడ తాండవం చేశాడు, ఎందుకు ప్రళయరుద్రుడై అక్కడ వీరభద్రస్వామి అవతారం ఎత్తాడో తెలుసుకుందాం. దక్ష ప్రజాపతి యజ్ఞం తలపెట్టినప్పుడు సతీదేవి ఆ యజ్ఞానికి వస్తుంది. ఆ యజ్ఞంలో సతీదేవిని ఘోర పరాభవం చేస్తాడు దక్షుడు. ఘోర పరాభవం ఇంకా అవమానం వల్ల సతీదేవి దక్ష ప్రజాపతి చేసిన యజ్ఞంలోకి దూకి మరణిస్తుంది. అది తెలిసిన శివుడు ప్రళయరుద్రకారుడై వీరభద్ర అవతారం ఎత్తి దక్ష ప్రజాపతిని తన చేతిలో ఉన్న పట్టసంతో తల నరికి ఆ పట్టసాన్ని ఇక్కడికి వచ్చి ఆ గోదావరి నదిలో కడుగుతాడు. వీరభద్రుడు ప్రళయరుద్రకారుడై తాండవిస్తూ ఉంటే ఆయన త్రిశూలం నేలజారి భద్రకాళి అమ్మవారు ఆవిర్భవిస్తుంది. ఆయన్ని నిలపడానికి భావనారాయణుడు స్వామి తన చక్రాయుధాన్ని ప్రయోగిస్తే వీరభద్రుడు ఆ చక్రాన్ని నోటితో కరిచి నమిలి మింగివేశాడు. అప్పుడు భావనారాయణుడు తన మనోనేత్రాన్ని ఒక కమలముగా పూజించి వీరభద్రుణ్ణి శాంతింపజేయడానికి ప్రయత్నిస్తాడు. అలా శాంతింపచేయడానికి ప్రయత్నించిన తర్వాత వీరభద్రుడు తన శంఖ చక్రాలను తిరిగి భవనారాయణునికి సమర్పిస్తాడు అని చెప్పి పురాణాల్లో ఉన్నది. ప్రళయరుద్రకారుడైన వీరభద్రుడు నాట్యాన్ని ముల్లోకాలు అన్నీ అతాకుతలం అయిపోతూ ఉంటాయి. అప్పుడు దేవతలందరూ భయపడి ఆయన దగ్గరకు వెళ్ళి ఆపడానికి సంశయిస్తూ ఉంటారు. దేవతలందరూ అగస్త్య మహామునిని వేడుకుని వీరభద్రుణ్ణి శాంతింపజేయమని అగస్త్య మహామునిని వేడుకుంటారు.
అప్పుడు అగస్త్య మహాముని వీరభద్రుని వెనుక నుంచి వెళ్ళి రెండు చేతులతో తనను గట్టిగా పట్టుకుంటాడు. అంతేకాకుండా తన జుట్టును తీసి ముడివేస్తాడు. అందుకే అక్కడ శివలింగానికి కొప్పు ఉంటుంది. మహాశివుడు అక్కడ స్వయంభూగా వెలిశాడు. కేవలం కొప్పు ఉన్న లింగం ఈ భూమి మీద పట్టిసీమలో మాత్రమే ఉంది.
ఈ పరమ పవిత్రమైనటువంటి పటిసాచల క్షేత్రం గురించి రెండు వాక్యాలు. శ్రీశైలం కాశీ కేదారం కాళహస్త్యంచ పట్టసం పంచక్షేత్రే పటే నిత్యం సర్వపాప వినశ్యతి. పంచక్షేత్రాల్లో ఒకటైనటువంటి క్షేత్రం ఈ పటిసాచల క్షేత్రం. పూర్వకాలంలో శివపురాణంలో దక్షయజ్ఞం జరిగింది. ఆ దక్షయజ్ఞంలో పరమేశ్వరుడు తన జటాచూటంలోంచి వీరభద్రుని ఉద్భవింపజేసి పట్టసము అనేటువంటి ఒక ఆయుధాన్ని చేతికిచ్చి దక్ష సంహారం చేసి రమ్మని చెప్పి పంపించారు. అప్పుడు వీరభద్రుడు ఉగ్రావేశంగా ఆ ఆయుధాన్ని చేతపుచ్చుకుని దక్షయజ్ఞం అంతా కూడా నాశనం చేసి దక్షుని సంహరించాడు. దక్ష సంహారానంతరం ఆ వీరభద్రుడు ఆయుధంతో సహా ఈ పర్వతం మీదకి వచ్చి ప్రళయ ఉగ్రతాండవం చేశాడు. ఆ ప్రళయ ఉగ్రతాండవంలో దేవతలు హడిలెత్తిపోయారు, భూమి కంపించిపోయింది, ప్రకృతి అల్లకల్లోలమైంది. ఇటువంటి పరిస్థితుల్లో బ్రహ్మాది దేవతలందరూ కూడా శ్రీ మహావిష్ణువుని శరణు వేడారు. శ్రీ మహావిష్ణువు తన సుదర్శనాన్ని విడిచిపెట్టి వీరభద్ర శాంతించన్నారు. కానీ మహావిష్ణువు యొక్క సుదర్శనాన్నే వీరభద్రుడు తన గర్భంలోకి మింగేశాడు. ఇటువంటి పరిస్థితుల్లో మహావిష్ణువు వల్లే కానటువంటిది ఇంక ఎలాగా అని చెప్పి ఆలోచన స్థితిలో నారుద్రో రుద్రమర్చియత్ అనేటువంటి ఒక యోగిని ఒక యోగే అర్చించాలి. కనుక రుద్రుని అర్చించాలంటే మళ్ళీ రుద్రుడే కావాలి. కనుక వెంటనే ఆనాటి కాలం నాటి వాడు అగస్త్య మహాముని శరణు వేడారు. అగస్త్యుల వారు వచ్చి వీరభద్రుణ్ణి ఆలింగనం చేసుకుని శాంతపరిచి, వీరభద్ర శాంతించు, దక్ష సంహారం కోసం ఉద్భవించావు, దక్ష సంహారం అయిపోయింది. పరమేశ్వరుని ఆజ్ఞ మేరకు గతంలో పర్వతం యొక్క వరం కోరిక మేరకు ఇక్కడ స్వయంభూగా ఉండమని చెప్పి కోరి ప్రార్థించి ఆ జడముడులన్నీ కూడా పైకి తీసి శిఖం ముడి కింద చుట్టారు. అందుకనే నేటికి కూడా ఆ లింగాకారం మీద శిఖం ముడి, ఆయన్ని ఆలింగనం చేసుకున్నట్టుగా బాహువుల యొక్క ముద్ర లింగం మధ్య భాగంలో మనకి నేటికి కూడా ఈ చిహ్నాలు కనిపిస్తూ ఉంటాయి. కనుక ఈ పర్వతం మీద వీరభద్రుడు స్వయంభూగా లింగాకారంగా ఉద్భవించారు. కనుక పరమ పవిత్రమైనటువంటి క్షేత్రం ఈ పటిసాచల క్షేత్రం.
ఈ పటిశాచల క్షేత్రం గోదావరి గౌతమి నదీ గర్భంలో ఉండిపోవటం చేత ఇక్కడ ఉన్నటువంటి యాత్రికులు కార్తీక మాసం నుంచి గోదావరి మళ్ళీ ఆ ప్రవహించేటువంటి జూన్ నెల వరకు కూడా స్వామివారికి భక్తుల సౌకర్యార్థం అనేక వసతులతో కూడుకుని అమ్మ స్వామివారికి అమ్మవారికి పూజాది కార్యక్రమాలు జరిపిస్తాయి. అయితే ఆగస్టు సెప్టెంబర్ నెలల్లో వచ్చేటువంటి వరదల వల్ల భక్తులకి కొంచెం అంతరాయం అవుతుంది కనుక కేవలం అర్చకులకు మాత్రమే వచ్చి స్వామివారిని అర్చించి పూజించి ఆయన నిత్యధూపదీప నైవేద్యాలు జరిపించి వెడుతూ ఉంటారు.